దీంట్లో కనెక్ట్ అయింది మాత్రం డబ్బుల కోసమే. నా first income eleven rupees, highest income లక్ష నలభై వేలు. డిసెంబర్కి ఫైవ్ ల్యాక్స్ గోల్తో పనిచేస్తా. Thank you wish.
Super. ఒక హౌస్ వైఫ్ నెలకు లక్ష నలభై వేలు. Thank you so much madam.
Good morning.
Morning.
Good morning Vestige. నా పేరు జ్యోతి రవి. నేను హైదరాబాద్ దుర్గంజాల నుంచి వచ్చా. సో నా నేను వెస్టేజ్కి రాకముందు ఒక టాటా మోటార్స్లో ఫైవ్ ఇయర్స్గా వర్క్ చేసి అక్కడ నా హైయెస్ట్ ఇన్కమ్ పదివేలు. వెస్టేజ్ని గట్టిగా పట్టుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ జర్నీలో ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి fifty eight rupees, highest income లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై ఒక.
Super super madam, thank you so much.
So thank you, wish well. December goal three lakhs. Thank you.
Super, thank you so much madam. I wish you all the best.
Good morning. Good morning all leaders. నా పేరు వచ్చేసి లావణ్య, మాది వచ్చేసి ఇబ్రహీంపట్నం. నేను వెస్టేజ్లోకి వచ్చి తెలుసుకోవడానికి వచ్చిన ఫస్ట్ కొన్ని ప్రోడక్ట్స్ వాడినా చాలా బాగుంది. అదే విషయం నలుగురికి షేర్ చేసిన అట్లా కంటిన్యూ అవుతుంది. నా ఫస్ట్ చెక్ వచ్చేసి తొంభై రూపాయలు, నా హైయెస్ట్ చెక్ వచ్చేసి ఒక లక్ష ఎనిమిది వేలు.
Super madam, excellent.
Before ఇప్పుడు ఇంతకుముందు వెస్టేజ్ కన్నా ముందు నా జర్నీ వచ్చేసి బట్టల షాప్ సార్. పన్నెండు సంవత్సరాల నుంచి రన్ చేసిన ఇన్కమ్ ఎర్నర్ని, మంచి బిజినెస్ ఉమెన్ని కూడా. నాకు డబ్బులు అంటే చాలా ఇష్టం. సో ఇంకా నా బట్టల షాప్లో కన్నా కూడా వెస్టేజ్లో చాలా ఉన్నాయని తెలుసుకున్నా, అందుకోసమే డిసైడ్ అయినా డిసెంబర్ వరకు రెండున్నర నుంచి మూడు లక్షలు తీసుకోవాలని వర్క్ చేసిన. Thank you mister Saidulu.
Super super, thank you so much madam. I wish you all the best.
Good morning.
Good morning.
Good morning all leaders. So నా పేరు వచ్చేసి స్వప్న నాగేష్. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంసీఏ. సో ప్రతి మీటింగ్లో ఈ ఎంసీఏ ఎంసీఏ అనే చెప్పాలనిపిస్తుంది, ఎందుకంటే చాలా చదువుతున్నారు. సో బాగా చదువుతున్నారు, లైఫ్ అనేది చేంజ్ చేసుకోవాలని. Yes or no? So చదువుతున్నారు కానీ చదువుకు తగ్గ జాబ్ చేయగలుగుతున్నారా? నో. పదివేలకి ఇరవై వేలకి అక్కడే అక్కడే మగ్గిపోతున్నారు. Yes or no? So నా లైఫ్ అనేది చేంజ్ చేసుకోవాలనుకొని నేను వెస్టేజ్ గురించి తెలుసుకొని నా వెస్టేజ్ ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది ధనలక్ష్మి మేడం, శంకర్ సార్ వాళ్ళు. సో ఒక్కసారి వాళ్ళకి బిగ్ అప్లాజ్ ఇవ్వండి. ఒక్కసారి నేను గురువార్ మీటింగ్ వినడం ద్వారా ఇందులో ఉన్న తెలుసుకొని గట్టిగా పట్టుకుంటే, డిసైడ్ అయితే నాకున్న డ్రీమ్స్ నెరవేర్చుకోవాలని. ఫస్ట్ నేను ఈ వెస్టేజ్కి వచ్చింది ముప్పై వేల కోసం లీడర్స్. నా ఇల్లు ఈఎంఐ కట్టుకోవాలి, ముప్పై వేలు వస్తే చాలు అనుకున్నాను. సో అలా నేను మెంబర్ ఆఫ్ మీటింగ్స్ వినడం ద్వారా సో నా మైండ్ సెట్ అనేది చేంజ్ చేసుకొని ఇందులో స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని నిలబడితే నా టూ ఇయర్స్ జర్నీలో నా ఫస్ట్ చెక్ వచ్చేసి రెండు వందల ఇరవై రెండు రూపాయలు, నా హైయెస్ట్ చెక్ లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై మూడు రూపాయలు.
Super super madam.
సో ఒక కారు కూడా అచీవ్ అయినా twenty one lakh seventy nine thousand పెట్టి Creta car top model car తీసుకోవడం జరిగింది.
Wow, super, excellent.
చూడండి leaders, total two years before Vestige ఒక టెన్ థౌజండ్కి స్కూల్లో టీచర్గా వర్క్ చేసిన. బట్ టూ ఇయర్స్ డిసైడ్ అయ్యి వర్క్ చేస్తే లక్ష అరవై తొమ్మిది వేలు and twenty one lakhs car తీసుకోగలిగిన.
Super madam, thank you so much.
So okay leaders, నా డిసెంబర్ గోల్ వచ్చేసి ఫోర్ ల్యాక్స్ తీసుకోవాలి. Thank you, wish you well.
Super, super, excellent madam, thank you so much. I wish you all the best. Thank you.
Good morning Vestige, good morning all leaders. నా పేరు వచ్చేసి అరుణ రమేష్, మాది నాగర్ కర్నూలు డిస్టిక్. నేను ఒక హౌస్ వైఫ్గా ఉంటూ ఇంట్లో వన్ ఇయర్లో వన్ లాక్ తీసుకోవడం జరిగింది. ఫస్ట్ చెక్ వచ్చేసి నూట యాభై ఎనిమిది రూపాయలు. నా హైయెస్ట్ చెక్ వచ్చేసి ఒక లక్ష మూడు వేల మూడు వందల పదకొండు రూపాయలు.
సూపర్, ఒక హౌస్ వైఫ్ లక్ష మూడు వేలు. December goal madam.
December goal వచ్చేసి మూడు లక్షలు plus car.
Super, excellent, thank you so much. I wish you all the best.
Good morning Vestige. Myself Pavani Narasimha. మాది ప్రాపర్ నాగర్ కర్నూలు డిస్టిక్. నేను ఉండేది తుర్కయాంజాల్, హైదరాబాద్లో ఉంటాను. నా- నా ఫస్ట్ చెక్ వచ్చేసి one thirty one rupees. Highest cheque ఒక లక్ష నలభై ఒక వెయ్యి ఆరు వందల ముప్పై ఆరు రూపాయలు.
సూపర్.
నేను బిఫోర్ వెస్టేజ్ ఒక ప్రైవేట్ స్కూల్ టీచర్ని. నాకు ఇంత గొప్ప ప్లాట్ఫామ్ని పరిచయం చేసింది my mentor Dhanalakshmi Shankar సార్కి thank you and so much. Thank you madam, thank you.
Thank you so much madam. I wish you all the best madam. Thank you.
Good morning Vestige. నా పేరు వచ్చేసి సౌందర్య శ్రీను. నేను ఈ వెస్టేజ్ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది బాలకృష్ణ సార్. మా మెంటర్ వచ్చేసి ధనలక్ష్మి శంకర్ సార్. నేను వెస్టేజ్ రాకముందు చేసే వర్క్ ఏంటంటే కిరాణా షాప్. నేనైతే ఏం చదువుకోలేదు. ఈ గొప్ప ప్లాట్ఫామ్ పరిచయం చేసింది బాలకృష్ణ సార్. నా ఫస్ట్ చెక్ వచ్చి మూడు వందల పద్నాలుగు, నా ఎయిట్ చెక్ వచ్చి ఒక లక్ష యాభై మూడు వేలు.
సూపర్, ఒక కిరాణా షాప్ నడిపే సాధారణమైన lady. Super madam, thank you so much. I wish you all the best madam.
Good morning Vestige, good morning all leaders. First మా అప్లైనర్ రేణుకా మేడానికి, అలాగే మా మెంటర్ ధనలక్ష్మి శంకర్ గారికి, ఎంఎస్ గారు, ఎంఎస్ఆర్ గురు గారికి తర్వాత రుణపడి ఉంటాను.
టీమే ఉంది ధనలక్ష్మి.
నేను ప్రజెంట్గా ఆర్టీసీ డ్రైవర్ మిర్యాలగూడ డిపోలో చేస్తున్నాను. మా మేడం గ్రూప్ వన్ పది సంవత్సరాలు మా మ్యారేజ్ అయింది. నాకు ప- పన్నెండు సంవత్సరాలు ఇప్పుడు నేను జాబ్ చేయబట్టి నాకు అక్కడ ముప్పై ఐదు వేలు జీతం. ఇక్కడ ఫస్ట్ చెక్ రెండు వందల అరవై నాలుగు, లాస్ట్ మా హైయెస్ట్ చెక్ ఒక లక్ష రెండు వేల మూడు వందల ఎనభై రూపాయలు.
Super sir.
So చూడండి సార్, అక్కడ నలభై వేలు ముప్పై ఐదు వేలు తీసుకుంటున్నా, ఇక్కడ లక్ష తీసుకుంటున్నా. సో లక్ష నలభై వేలు తీసుకున్నా. సో ఇక నా గోల్ మూడు లక్షలు డిసెంబర్ వరకు. Thank you.
Super, super. R T C conductor Vestige, super sir, excellent.
Good morning. నా పేరు బాలకృష్ణ అండి. నా నల్గొండ డిస్టిక్. బిఫోర్ వెస్టేజ్ ఒక ప్రైవేట్ టీచర్. థర్టీన్ ఇయర్స్ చేస్తే ఒక టూ థౌజండ్ నుంచి పద్దెనిమిది వేలు తీసుకోవడం జరిగింది. కానీ వెస్టీజ్ని బిలీవ్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ చేస్తే ఈరోజు నా చెక్కు లక్ష పద్నాలుగు వేల రెండు వందల పదకొండు రూపాయలు.
Wow, excellent.
So నా డిసెంబర్ గోల్ వచ్చేసి five lakhs plus car.
Super sir, excellent. I wish you all the best sir. Thank you so much.
Good morning Vestige, good morning leaders. First of all నా పేరు వచ్చేసి రవికుమార్, మాది మొండిగౌరవల్లి, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్. నేను వెస్టేజ్ బిఫోర్ ఫార్మా అంటే అగ్రి అగ్రికల్చర్ చేసుకుంటూ డైరీ ఫామ్ మెయింటైన్ చేసేది. అక్కడ చేసుకుంటే ఏం లేకుండే సార్, జస్ట్ ఒక మీటింగ్కి వచ్చి డిసైడ్ అయ్యి పదిహేను నెలలు పట్టుకుంటే నా ఫస్ట్ ఇన్కమ్ పదిహేను రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి లక్ష ఏడు వందల యాభై ఎనిమిది రూపాయలు ప్లస్ పద్నాలుగు లక్ష.